రామ రమణి ఇలా ఏముచ్చడో కాదు.
ఏం ముచ్చటయ్యా? ఏంటిది అది?
ఆనాడు మాత్రం మా తల్లి చచ్చిపోయినాక మా తండ్రి
చచ్చిపోయింది మీ తల్లి.
అగో మా చెల్లె సంజరాన్ని తీసుకొచ్చి మా కాళ్ళ మీద వేయలేదా?
కాళ్ళ మీద వేసిండు. అప్పుడే ఇంట్లోకి వెళ్ళ కొట్టినావు. ఏ బావిలో పడ్డరో ఏ శర్ర పడ్డరో పీడ వాసింది, కోడి కూసింది అనుకో. ఇంకేంటిదా ఏమైంది మళ్ళా?
లేదు, మా చెల్లె ఏ బాయిల వల్లే ఏ సిర్ల వల్లే. మా చెల్లె మాత్రం పెరిగి పెద్ద పెరిగి 12 ఏళ్ళ చెల్లె అయింది.
ఏంది మీ చెల్లె రావలేదా?
సావలే సావలే.
మీ తండ్రి రావలేదా? అయితే ఎక్కడది మీ చెల్లె?
మా చెల్లె మాత్రం అనగా నేను అడుక్కుంటా అడుక్కుంటా మా ఇంటికి వచ్చింది. నా ఇంటి ముంగడ మాత్రం అనగా మన ఇంట్లోకి వచ్చి నా చెల్లె కుర్చీ మీద కూర్చుని మా చెల్లె మన ఇంటికి వచ్చిందమ్మా.
మా చెల్లె వచ్చింది, మా చెల్లెని ఇంట్లో కుర్చీలో కూర్చుండే పెట్టి వచ్చినా అని చెప్తానవా? నువ్వు ఎట్లా మనిషివి అయ్యా?
ఏ రకం నేనే ఏ లెక్క రాంజాను?
నువ్వు ఏ లెక్క మనిషివి? నీకు ఎట్లా బాడుకో, నీకెట్లా బుద్ధి లేదురా, నీకెట్లా జ్ఞానం లేదురా, నాకెట్లా మానం లేదు?
నీకెంత బుద్ధి లేదురా, నీ ఎంతగానో లేదు, నాకెంత మానం లేదు.
ఎందుకే?
మానం లేదు కూడా కర్లంటే.
నీ తండ్రి ఉపాయాల బాడుకావు. ఎక్కడో ఊళ్ళో ఎక్కడో అడకచ్చి నీ చెల్లెని సాది ఇంతే ఇంతే నీ చెల్లెని 20 ఏళ్ళ చెల్లెని చేసి ఇప్పుడు తీసుకొని మన ఇంటికి వచ్చిండు. నీ చెల్లె పెరిగి పెద్దది అయింది. ఇప్పుడు ఇల్లు లేనోడు 20 లక్షలు అడుగుతాడు, పంది లేనోడు 10 లక్షలు అడుగుతాడు. అవి అసలు కొట్టం పాయింట్ వేసుకున్నాడు 1,70,00,000 అడుగుతాడు. ఎక్కడి చెల్లె వచ్చిస్తామయ్యా?
కొడు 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 కొడు.
గింత ఎగురవు లేదు. నీ ఎవరంటే నా కంట నా కంట మీద కంట నల్లముఖం గుంజిగా
మిన్న మరి ఇప్పుడు అనగల ముచ్చట ఏం చేయండి?
నీ చెల్లెను కాలెత్తి తన్ని చెయ్యెత్తి కొట్టి నీ చెల్లెని ఇంట్లోకి వెళ్ళగొట్టుకో పో.
యా భార్య మాటలు నడుము చెల్లె వేరు కట్టిండే మాత్రం అనగా సత్యశీల రాదు. అగో చెల్లె ఉన్న వేరు కట్టిండమ్మా. చెల్లె ముఖం కళ్ళ చూసిండు ఉరికొచ్చి దానికి ఒక తన్ను చెల్లెమని చెల్లె ఉన్నవే రాము మీద కాయ ఉన్నవే రామ రామ. అన్న అన్న నన్ను వరుస కలుపుకొని చెట్టు మీద చెప్పుకొని కాయలమ్ముకొని వచ్చినావా? నన్ను అన్నాన్ని పిలిచడానికి నీకు మాత్రం నోరెట్లా వచ్చింది? అన్నాన్ని పిలిచిన నోరెట్లా నేను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు? తీసుకొచ్చి బుద్ధి లేకుండా నీకు సిగ్గు ఉండద్దా? సిగ్గు లేకుండా శిర ఉండద్దా? నీకు సీము రక్తం మాత్రం లేదా అనే దొంగ లంజ.
శివ శివ అన్నా సత్యశీల రాజా, వదనం చూస్తా అన్నా నీ శరణొచ్చిన అంటే కూర్చుండు సెల్లె అని కుర్చిపీటేసిన.
అన్నా
నాకు కుర్చేసి ఇంట్లోకి పోయినావు అన్నా, ఇంట్లో పోయి నువ్వు మళ్ళా బయటికి వచ్చి నన్ను సెల్లెవని సెల్లెవే, అటువంటి ఒక సేదు బీరకాయ లంజే నువ్వు ఎందుకు వచ్చినావు అంటాను. నీకు వదినేమో చెప్పింది, నన్ను లంజాని ఎందుకంటానవే అన్నా. వదిన తిట్టుమని చెప్పిందా అన్నా? ఓ అన్నో అన్నా సత్యశీల రాజా, నన్ను లంజన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది అన్నా?
అన్నాకే
లంజన్న మాటలే అన్నా, ఓ అన్నా, లంజన్న మాటలే అన్నా, ఓ అన్నా, నీ నోటికి ఎట్లా వచ్చినదే ఓ అన్నా. 90 ఆవడవైనా గాని ఓ అన్నా, తోడు దొరకబోరు అన్నా, ఓ అన్నా, ఒక్క తల్లి కడుపుల రెండు సెక్కలై పుట్టినవన్నా, నీకు 90 ఆవిడ వేన తోడు దొరకదు, 80 ఆవిడ వేన ఎన్నుగాన రాదు అన్నా. చేసుకుంటే పిల్లలు దొరుకుతారు, చెడిపోతే ముండలు దొరుకుతారు, కంటే పిలగాళ్ళు ఉడతారు, కొంటే పువ్వులు జాగలు దొరుకుతాయి, తోడుద బాయి కనబడుతుంది, కడితే ఇల్లు కనబడుతుంది. 100 రూపాయలు పట్టుకోనంగట్ల పోతే 5 రకాల సామాన్లు దొరుకుతాయి. కానీ అన్నో ఈ ఆ తోడు దొరకబోదు అన్నా, ఓ అన్నా, నీకు దండం పెడదా అన్నా, ఓ అన్నా, నీ కాళ్ళు మోకుదా అన్నా, నన్ను అనరాని మాట అనకు, నీ చెల్లెనే అన్నో. చేసుకున్నోడు వాడదాన్ని చంపినా ఎన్ని మాటలన్నా కోసి కుప్పలు పెట్టిన ఏ తప్పని పియ్యదు. గాని కన్న తండ్రి ఒక్కసారి ఏ మాట అన్నా తోడ పుట్టిన అన్నే గాని తమ్ముడే గాని ఒకసారి లంజే అని అంటే నేను భూమి మీద బతుకుతున్నా, బాయిల దునికి సత్తునా అనిపిత్తది ఆడదానికి. ఈ లంజన్న మాటలే అన్నా, ఓ అన్నా, మల్ల వలక ఓకు అన్నా, ఓ అన్నా, నీకు దొడ్డి ఆవులు ఉన్న ఆవులాగదాన్ని, నీకు కోటి లక్షలు ఉన్న కోక రైకదాన్ని, 10 లక్షలు ఉన్న పశువు కుంకుమ చెల్లెనే అన్నా. అట్లా కాకుండా అన్నా నీతో నట్టుగా మగవాడిని పుడితే రాజ్యముల రాజ్యం మంచుకోకపోదునా, దేశముల దేశం మంచుకోపోదునా, ఈ ఎండి బంగారములోనా ఎండి బంగారం మంచుకోపోదునా, భూములల్ల భూములు జాగలల్ల జాగలు, ఆవులల్ల ఆవులు గోగులు మంచుకోపోదునా అన్నా. నేను వాడి పిల్లలై పుట్టినందుకు నన్ను గిన్ని మాటలు అంటానవా, గిన్ని దెబ్బలు కొడతానవా అన్నా.
చిట్టి ఉండరాదు నా ఇంటి లోపల రామయో రామో రామ, ఉండరాదు నా ఇంటి లోపల రామయో రామో రామ. రామయో రామ కన్ను చేతి నీరు కొట్టనే రామయో రామ రామ. ఎన్నికంతటి పాదమైతేనే రామయో రామ. చెల్ల చెల్ల బొచ్చ మీద పెట్టనే రామయో రామ రామ. ఎన్నికతోటి బాగా బొచ్చ మీద పెట్టి ఒకసారి ఊరి పట్టు తొక్కుతే ఈ 12 గిరగసారి బొక్కలు పలపలని కానీ తంతే తంత దొంగలంజే
లంజ పుట్టింది బంగారం అసలు మా అత్తను మింగింది.
అది.
ఆ లంజ ఉంచాలి. ఎలగట్టు ఎలగట్టు గుంజిగా నలవకం గుంజిగా.
ఆవు నువ్వు కంటగాకు.
ఆ లంజను చూస్తే నా పానే పోతుందో నీ పానే పోతుందో. ఎల్లగొట్టు ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టు. నల్లవకపోడా నీ గుంటలో పడతా, నీ సాందెప్ప
ఓ నీ ముఖం ఎర్ర
ఏం గుట్లే
నీ రెండు కళ్ళు సితిగా పడతా.
అద్దు.
మొగని కాదు, మొగని కాదే
ఎవరో నన్ను ఎందుకు కొడతాడు?
ఎవరు పెట్టిండు?
వాడు ఎవరి బిడ్డ బాడుకావు
మళ్ళీ తిర్రమర నీ అవ్వని అక్క.
నీ అక్క మరి
కాదు, నా తాత కదా బాడుకావు.
నీ కూరలు
నా అవ్వది నా అక్క తాగుతావు. ఇంకా
నోరు
నోర్మి, ఎందుకంటే నువ్వు మాత్రం నా ఇంట్లో కలిసి భార్య భర్తలు.
ఆ లంజ నిలగొట్టు. లంజ
నువ్వు కట్టు కాదు.
నువ్వు కంటగా లోపలివో, నేను చూస్తే అందరు ఓడుతులేదు ఊరు లోపలివో.
లోపల లోపల ఏమనంటే లోపల పంపంటారు.
బాగా ఏమన్నంటే లోపలి బొమ్మ అంటాడు.
ఒక్కనాడన్నా బయట ఉన్నవాడు.
ఒక్కనాడు అన్నా బయట ఉండి వాళ్ళని పిస్తా
ఏ ఆకిట్లా ఆకిట్లా
ఆకిట్లా అద్దు, నువ్వు ఆకిట్లా నిలబడితే
కానీ ఆకిట్లుండు అంటాడా?
ఆ చెల్లెను దండరెక్కలు బట్టి గిరగిర గిరగిర దింపి ధరణికేసి కొట్టి ఏనగంత పాదము శతమీన
కొట్టు.
ఎముకలు బొక్కలు పల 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 ఇరగదొక్కుతాండు. ఎంత కొట్టినా ఎంత కాలెత్తి తన నా మల్లూరికి వచ్చి అన్న కాళ్ళ మీద పడితే నువ్వు నా ఇంట్లుంటే నా కాళ్ళ మీద పడితే అంటే మంది చూస్తారు. నువ్వు నా ఇంట్లో ఎందుకు వచ్చినావు, నా ఇంట్లో ఎందుకున్నవే లంజాని మెడల మీద చెయ్యేసి గలమెల్ల దొబ్బుతే
ఇంట్లో ఉండగలరు. ఎందుకే 10 మంది అన్నదమ్ములు, నా సొంటోడు ఒక్కడు ఉంటుంది అలవా?
పిచ్చ కూడా చాలు.
మంచిగా
ఆ చెల్లె సంధ్య రాని ఏడ్చుకుంటా వెనుకకు బిర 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 వెనుకకు మర్రుడిగా అంటే గోడ సాటుకు నిలబడ్డ కన్న తండ్రి చూసిండేనావా.
కన్న తండ్రి చూసానా రాఘవో రామచంద్ర అయ్యన బిడ్డ రావే
నా బిడ్డ
నా బిడ్డ సంజవా నా బిడ్డ, నేను అద్దాన్ని చెప్పలేదా నా బిడ్డ, నిన్ను రానాని చెప్పలేదా నా బిడ్డ, నేను అద్దాన్ని చెబుతే రానాని చెబుతే ఆనాడున్న కోపం ఈనాడు ఉన్నదన్న అన్నకు అజ్ఞానం పోయి సుజ్ఞానం రావచ్చు, సుజ్ఞానం పోయి ధర్మజ్ఞానం రావచ్చు, ధర్మజ్ఞానం పోయి తండ్రి జ్ఞానం రావచ్చు.
నాయనా
బాబు రావే రావే అని అవి అన్న వేడి తీసుకొచ్చినావు. నీ అన్న మాట అదే నా బిడ్డ, నా చెవులతోటి ఇళ్ళ కాదే నా బిడ్డ, నిన్ను లంజాని తినేదే నా బిడ్డ, నిన్ను కాలెత్తి తదినాడా నా బిడ్డ. 22 రోజుల బిడ్డవు నువ్వు పుట్టినాక నీ తల్లి చచ్చిపోతే నేను అయినోళ్ళ కాళ్ళు మొక్కి కానోళ్ళ కాళ్ళు మొక్కి కళ్ళు పెద్దగా చేసుకోని కడుపు చిన్నగా చేసుకోని ఉప్పిడి పాత ఉండి ఉప్పు నీళ్ళు తాగి ఇక నిన్ను
నా బిడ్డ
నిన్ను పెంచుకున్నా నా బిడ్డ, నాకు ఎంత కోపం వచ్చినా నా బిడ్డ, నిన్ను ఎడమ చేత కొట్టలేదే నా బిడ్డ,
కొట్టలేదే నా బిడ్డ,
నిన్ను ఎంగిలోనే తిట్టలేదే
తిట్టలేదే నా బిడ్డ.
నా బిడ్డ సంధ్యవా. ఏనాడు మాత్రం అనగా ఈ ఉల్యమన ఉండదు బిడ్డ, ఈ ఉల్యమన ఉంచి ఆడు పాపకారోడు పట్టుకారోడు ఎప్పుడు నీ ప్రాణం తీసే తెలియదు, ఎప్పుడు నా ప్రాణం తీసే తెలియదు బిడ్డ.
నాయనా
అనుకున్నాడు సురేంద్ర గారు కానోనికి నూరన్న ఎవరికి అయినోనికి ఒక్క మాట అంటే ప్రాణం మీదంత బరాబర్.
అంతే.
మనిషికి పరువు ముఖ్యం ప్రాణం ముఖ్యం అంటే ఏ మనిషికైనా ప్రాణం ముఖ్యం కాదు, పరువే ముఖ్యం. పరువేనాక ప్రాణం ఉండేందుకు ఇజో మాత్రం తీసుకోపోయి ఏదైనా చదువుకుంటావు, చచ్చిపోతే బొంద పెడతా, బొంద పెట్టి నీ కాళ్ళకట్ట ఉన్న ప్రాణం తీసుకుంటా. రావే బిడ్డని బిడ్డ లెక్క పట్టుకున్న నర్రడివి కిర్రు జంగలిలా ఊరు మాత్రం ఇలా నాడి అడవి దొంగలు పట్టుకున్నారు. అయ్యో అయ్యో
ఓ పరంధామా రామ రాఘవ రామ
తల్లి బిడ్డలు
రామ రాఘవ రామ
అడవిలో
రామ రామ రాఘవ రామ.
కొడుక సత్తు నీలవేదన పడితే నేను సోడమ్ముకున్న తగడమ్ముకున్న నాలుగు మోసిన పుట్టికి మోసిన నీ లంగతనం చేసిన దొంగతనం చేసిన కొడుకు నేను మూడు సంపాదన సంపాదించలేదా, జాగ్రత్త సంపాదించలేదా, నీకు బంగుళాలు భవంతులు సంపాదించలేదా కొడుక? నువ్వు కన్న తండ్రి కొడుకా కన్న తల్లి మీద పగదలిగిన తోడ పుట్టిన చెల్లె మీద పగదలిగిన కొడుకు అని గిట్ల మాత్రం అనగా అగో సున్న పుల్లుల సన్నబడి పోతాను, దీపం తల సౌండ్లో దీని మీద గుంజుగా పోతాను. నా బిడ్డ బతుకు ఎట్లా కావాలి భగవంతుడు చూడంగానే నా కళ్ళ ముందు లంచే లంచే తిట్టిండు. అగో కాలేజీ తండ్రి చెయ్యెత్తు కొట్టిండమ్మా. మీద వాడి అత్తంటే ఏ కాలన కాచే కాయ కాకాలన కాస్తుంది, ఏ కాలన వండే పండు కాకాలన వండుతుంది. అగో పళ్ళు పనులు నీళ్ళు కచ్చి అగో బిడ్డ తినిపిస్తాను కానీ ఒక్క పండు కూడా తండ్రి తింటలేడే అమ్మ. రాను రాను నర్రడి కిర్రు జంగల్లా కచ్చినాక అగో కట్లగాలంగా కనతాయి, పుట్టలుగాలంగా కనతాయి, కడుపుల మంట కానరాదు. తండ్రి మాత్రం అన్నం తింటలేడు, పళ్ళు తింటలేడు, మంచులు తాగుతలేడు. కాబట్టి అగో చిన్న పేరు సిగ్గుపడతాను, పెద్ద పేర్లు పెంకటిల్లుతల్లాయి. అగో ఏనాడు మాత్రం అనగా కాకాల సిర్ల తోడు సిగల గుంజ సందం ఏనాడు పేగులు గుంజుకోపోవట్టే.
నర్ర అడవిలోకి వచ్చినాక మాత్రం రోను ములకదులు రోగాలు వలకొడుతుంది, తన ములకదులు తండ్రి కొడుతుంది. కన్న తండ్రికి మాత్రం కళ్ళ ఊసి ఇక్కడ వచ్చి కాళ్ళ మలకలు పడుతున్నాయి. ఈ అంగయ్యన బిడ్డ రావే నా బిడ్డ,
నా బిడ్డ
కళ్ళకు
నా బిడ్డ
కాళ్ళు మన కాలు వాడే నా బిడ్డ, కళ్ళకు చీకటి కాళ్ళు మలకలు వాడి సర్దుకోరి ఇక బిడ్డ కాళ్ళ మీద ఒరిగినాను.
నా బిడ్డ నాయనా
ఆ బిడ్డ తండ్రి రావే నా బిడ్డ, ఇక నువ్వు తీరదాను నా బిడ్డ,
నా బిడ్డ నా బిడ్డ
22 రోజుల నా బిడ్డ వైద్యుమా కనుక్కున్న తల్లినే నా బిడ్డ, నువ్వు కనుక్కున్న తల్లి దాచుకున్న బిడ్డ. ఇవాళ 12 ఏళ్ళ బిడ్డ పెరిగినాక నేను తండ్రిని దూరం అవుతున్న బిడ్డ.
నాయనా బాపు
ఇక నీకు నాకు తండ్రి నా బిడ్డ,
నా బిడ్డ
ఇక నీకు నాకు తండ్రి నా బిడ్డ,
నా బిడ్డ
ఇక నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ, నువ్వు ఎవరిలో వండి పోతావు బిడ్డ.
నాయనా
10 రూపాయలు జేబులో లేకున్నా పాలల్లో ఉండాలన్నారే. ఉన్న ఊరు కన్న తల్లి మనుగున్న మూల మంచులు తాగి బతకాలన్నారు.
నాయనా
అవో తనుగున్న మూల తౌడు కూడు తిని బతకాలన్నారు బిడ్డ. చెడు చెల్లింటి పోతారు, అలిగత్తగారింటి పోతన్నారే బిడ్డ. నేను పోతే ఎవరిల్లా ఉన్నా నువ్వు పోతే బిడ్డ, నా కూడా పుట్టినోళ్ళు నాకు అన్నదమ్ములు లేరు, నాకు లేకపోయే నాకు తోడ పుట్టిన ఒక్క అన్న ఉన్న ఒక్క తమ్ముడున్నా. ఓ పెద్ద నాన్న చిన్న నాన్న మా అవ్వ చచ్చిపోయింది, మా అయ్య చచ్చిపోయిండు, తోడ పుట్టినోడు ఒక్కరు దూరం కొట్టిండా అని వాళ్ళ పొంటి పోయి నువ్వు బతుకుతావా బిడ్డ?
నాయనా
తల్లిదండ్రులు చచ్చిపోయి పుతకు మేనమామలుంటే నీ తల్లి కన్నదమ్ములుంటే నీకు మేనాది బలగం మేనమామలుంటే నీ మేనమామలు ఇళ్ళల్లో పోయి మేనమామకు దండం పెట్టి మేనత్త కాళ్ళు మొక్కి బకెడన్ని పెడితే పుట్టిన పని చేసి పెడతా, మీ ఇంటి ముంగల ఉడిసల్లు బతుకుతా, పన్న పక్కలు ఎత్తి పెడతా, ఇళ్ళ బట్టలు విండుతా, తిన్న కంచములు కడుగుతాను అని నువ్వు మేనత్త ఇంటి కాడా నా బిడ్డ.
నాయనా నాడు పోతావా?
ఆ బిడ్డను ముంగడ పెట్టుకొని కన్న తండ్రి సురేంద్ర మహారాజు మరి చిన్ననాటి కాడికెళ్ళి ఆ బిడ్డ పుట్టిన కాడికెళ్ళి ఎంత కష్టపడ్డాడు, బిడ్డ ఎట్లా కష్టపడ్డది, తండ్రి ఎట్లా కష్టపడి సాధిండు, ఆ మాటలన్నీ అల్లించుకుంటా అవన్నీ గుర్తు చేసుకుంటా బిడ్డను ముంగడ పెట్టుకొని అద్దోన పడవల కచ్చి కోటరావు తట్టుకుని బొక్క బోర్లు అడ్డం పడి, బిడ్డ ఇక నాకు అయమయం అవుతుంది, నా ప్రాణం ఉంటుందో పోతుందో అని ఆ తండ్రి మాత్రం అనగా కోటరావు తట్టుకుని బొక్క బోర్లు అడ్డం పడి మూడు బుక్కల రక్తం కక్కి, బిడ్డాయిగా నా ప్రాణం పోతుంది, అడవిలోకి వచ్చినాక నిన్ను అటువంటి వనమిడిసిన కోతిని ఎత్తన్నా, మరి అటువంటి ఊరుడిసిన పక్షిని ఎత్తన్నా, బిడ్డ నీకు అవ్వలేదు, నీకు అన్నున్నా లేని సంబంధమే, నీకు అక్కలు లేరు చెల్లెలు లేరు, అడవిలో తీసుకొచ్చినాక నా ప్రాణానికి నేను పోతన్నా, నా ప్రాణం మీద నాకు నా అవ్వలేదు, నా ఉన్న తండ్రి చచ్చిపోయిండు అని బిడ్డ నువ్వు గుండె చేదిరి నువ్వు ఏ బాయల దునికి చచ్చిపోకు, ఏ చెట్టు గురి పెట్టుకోను చచ్చిపోకు, బిడ్డ నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోయి అచ్చగన్ను బుచ్చగన్ను లగ్గం ఆడి నువ్వు పేరుకచ్చి భూమి మీద బతుకుంటే చివరికి నేను నీ కడుపులో కొడుకునై పుడతానమ్మా అని బిడ్డతోటి మాట చెప్పి విల్ల విల్ల కొట్టుకొని బిడ్డ ప్రాణాల కాడ తలపెట్టి తండ్రి ప్రాణం విడిచిండు నావు.
అరే నాయనా
విల్ల విల్ల కొట్టుకొని కన తండ్రి ప్రాణం వదిలినప్పుడు ఆ బిడ్డ సంధ్యరాని చూసింది. మరి అయ్యో బాపు, అడవులకు వచ్చి నీ ప్రాణానికి నువ్వు వేయినవా, నేను ఏతో పోదు ఏ దారి పోదు బాపు అని చనిపోయిన తండ్రి మీద ఒరిగి, నాకు చూడన చుట్టాలున్నారా, పాడన బంధువులున్నారా, తల్లితోడ పుట్టిన అక్క చెల్లెళ్ళు ఉంటే పెద్దమ్మలున్నారు, పెద్దమ్మలింటికి పోదునా, చిన్నమ్మలున్నారని చిన్నమ్మలింటికి పోదునా, నా అటువంటి అక్క బిడ్డ వచ్చిన దగ్గర తీసి నాకు తాళంటి తానం పోసి దుసి మూడిసి జడలేసి నాకు అటువంటి ఒక్క మరి అటువంటి కడుపుకు అన్నం పెట్టి చిన్నమ్మలున్నారా పెద్దమ్మలున్నారా, నేను ఎవరింటికి పోదును, అడవిలో తీసుకొచ్చి నీ ప్రాణానికి నువ్వు వేయనవు, నాకెక్కడ ఎవరు ఉండరు, ఈ అడవిలో ఏ ఊరికి పో అన్నే నానా అని తండ్రి మీద ఒరిగిందో అమ్మా. తండ్రి మీద ఒరిగి ఆ బిడ్డ సంధ్యరాని గోలుతుంటే ఒద్దులు గోలుతున్నాయి, మద్దులు గోలుతున్నాయి, మద్దుల మీద పక్షులు మరి గోలుతున్నాయి. ఏడ్చి ఏడ్చి తన కంటిని తన కడుపు లోపల మనసుకున్న సంధ్యరాని మరి ఏమనుకున్నది మనసులా, మరి నా తండ్రి ప్రాణం వదిలిండు, నా తండ్రి ప్రాణం వదిలిండు కాబట్టి నా తండ్రి అటువంటి ఒక చెత్తని ఇక్కడ వదిలిపెట్టిపోతే సిత్తుల చీమల పాలైపోతాయి మరి అని అటు ఇటు చూసింది ఆ బిడ్డ సంధ్యరాని. అటు ఇటు చూసి ఆ పుల్ల ఈ పుల్ల ఏరి ఒక కాట్నం వంట వేరిసింది. కాట్నం వంట వేరిసి కన్న తండ్రిని బలిమీటికి రెక్కల మీద ఎత్తుకొని కాట్నం వేడికి వచ్చింది. కాట్నం పొడుగుత వండబెట్టి మీదికెళ్ళి కట్టెలు పెట్టి కనబడకుండా మరి అడవిలోన బండ బండ తిరిగి జకం ఒక రౌతు వెనుక ఎనుకులాడికి వచ్చి కన్న తండ్రికి తలకొరాయి పెట్టింది. ఆ కాట్నంలో ఉన్న కన్న తండ్రి బరబర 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 కొండ పొడుగు తోటి మంటలు ఎల్లుతానైనా బరబర బరబర కాట్నం అంటుకొని ఆ కాట్నం బరబర మండి ఆత్మగల శరీరం అగ్గిదేవును పాలైతుంది. శ్రీగంధము చెక్కల్ల సిరుసులుడుకుతాని, మరుగంధము చెక్కల్ల మాంసాలుడుకుతానై. ఆ కాట్నంలో దగ్నమైపోయిండు కన్న తండ్రి సురేంద్ర మహారాజు. ఆ బిడ్డ సంధ్యరాణి బాపు నా సీత నీ కడివిలిల్లు కట్టిన బాపు నేను ఏ తొవ్వల పోదునని ఏడుచుకుంటా అద్దోన పడివిలకెళ్ళి సంధ్యరాణి ఎర్రని ఎండల్ల గుమ్మడి పండుగలు ఏడుచుకుంటా చూడవమ్మా. ఆ ఏడుచుకుంటా చూడను చూడ చుట్టాలు లేరు, పాడిన బంధువులు నాకు లేకపాయనమ్మా. ఆడ జన్మే పాడు జన్మగాదు దేవి ఈ యొక్క ప్రాపిస్త్రీ రాజ్యములోన దేశములోన నేను ఆడ జన్మమెత్తి దోస పాడే కంటే బాధ పాడే కంటే నేను అడవిలో మానాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మనై మేలో మేలో.
నన్ను నా తల్లి నాకు లేరవాయే, నా తండ్రి అడవిలావాయే అడవిలావాయే. నేను మదిగడ్డ మీద ఉట్టి ఎన్నాడు తెల్లారో ఎన్నాడు పొద్దుకు.
ఆడ జన్మే పాడు జన్మయాసుందరి
చూడని చుట్టాలు లేరు, పాడిన బంధువులు లేరు, ననుగన్న నా తల్లిదండ్రి దూరం అయ్యిర్రు. ఏ బాయిలా నిలబడ్డా నా బాధ తప్పదు నా బాధ తప్పది. ఏ చెరువులా నిలబడ్డా నా చేరాది రాదో నా చేరాది రాది. మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి కాలుతున్నది. తామరంటి ప్రాణములు ధరణి మీద పెడితే పొక్కుల్ల పొక్కులు మారు పొక్కులు పడితే దేవుడా.
బాధపడే కంటే కోసపడే కంటే అడవిలో మనై పుట్టమే మేలో
వెనక చూడబోతే బావి ఉన్నది, ముందు చూడబోతే చెరువు ఉన్నది. భగవంత ఈ అడవిలో నాకు ఎడు చూడవేనయ్యే దీవు లేకపాయే. ఆ చెట్టుకు ఈ చెట్టు దీవు ఉన్నది, ఆ నల్ల సరం బండకి నల్ల సరం బండ దీవు ఉన్నది, ఆ గుడ్డేలకి గుడ్డేలు దీవు ఉన్నది, ఆ మన ఓతుకి మన ఓతు దీవు ఉన్నది, ఆ గుట్టకు దీవు ఈ గుట్టకు ఆ గుట్ట దీవు, మరి నాకు దీవు లేపాయే దేవుడా.
అడజన్మే బాలు ఈ యొక్క పవిత్ర రజములోన దేశములోన ఆడజన్మానేసి బాల పాలే కంటే దోస పాలే కంటే అడవిలో మనయి పుట్టమే మేలు పెరగమే మేలు.
అత్తూన పడవిలోకి వెళ్ళి సంధ్య రాని ఏడ్చుకుంటా వల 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 తేరుకుంటా గలగల గలగల కన్నీళ్ళు చూసుకుంటా అడవిలోకి వెళ్ళి వస్తానమ్మా. గా తల్లి వచ్చేటోవా అక్కడేమీ ఉన్నదమ్మా.
అక్కడేనే ఉన్నదమ్మా.
తుంగగిరియాల మడుగున్నది, తుంగగిరియాల మడుగుననగా కాళింగాల మడుగు వేడిగచ్చి తానంటి తానం వేసి తడిబిడి తడిబిడి స్నానం వేసి పాల పనులు, పంచొత్తిక పనులు, జీలక పనులు, ఆగు అటువంటి చిట్టు రేగు పనులు పండ్లు ఫలములు తినుకుంటా అడవిలోకి వెళ్ళి వస్తా అంటే ఆ సంధ్యరాని వచ్చేడుతో వల్ల ఒక ఒత్తివారి చెట్టును నెరివడి కురివడి మొదలు తలాపు వేసి చెట్టు కింద వండుకున్నది సంధ్యరాణి.